హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఇదైతే నేను అంటే vlog అంటే ఏమీ కాదు, చిన్న వీడియో కింద తీసానమాట. నిన్న గోంగూర ఎండు రొయ్యలు చేశాను నేనైతే. కర్రీ తీద్దాము అన్నట్టుగా తీసాను. అలాగే ఇంకా నేను కొన్ని కొన్ని పనులు కూడా పెట్టాను అనమాట. అదే నేను చూపిస్తున్నాను. ఇక రొయ్యలు గోంగూర కోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే రొయ్యలు వాష్ చేసేసుకుని, అంటే శుభ్రంగా వాటి తల తోక మొత్తం తీసేసి కొంచెం హాట్ వాటర్లో అయితే నానబెట్టేసుకున్నాను. ఇక ఉదయం నేను కాచుకున్నాను అనమాట నీళ్ళు. చెప్పాను కదా నేను వేడి నీళ్ళు తాగుతానని. కాచుకున్న నీళ్ళని ఆ ఫ్లాస్కో అనమాట అది. అది ఎనీ టైం వాటర్ అయితే ఎంత హీట్లో వస్తామో అదే హీట్ రన్ అవుతూ ఉంటుంది, హీట్ అయితే పోదు. నేను ఇక బాటిల్లో నింపేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట వాటర్ నేను తాగడం కోసం అని చెప్పేసి. అలా చేతి కింద ఉంటే ఎనీ టైం వాటర్ తాగుతాము అని చెప్పేసి ఇంకా నేనైతే పక్కన పెట్టుకుంటాను అలా ఎప్పుడు కూడా వాటర్. మీరు కూడా ఆ టిప్ ఒకసారి ప్రయత్నించండి. వాటర్ తక్కువ తాగే వాళ్ళు అలా బాటిల్లో పెట్టుకుంటే అది చూసినప్పుడల్లా వాటర్ తాగాలనిపిస్తుంది అనమాట. ఇక నేనైతే గోంగూర ఎండు రొయ్యల కోసం అని చెప్పి టమాటాలు, ఉల్లిపాయలు, కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. గోంగూరలో ఎప్పుడు కూడా కొంచెం టమాటాలు ఉల్లిపాయలు ఎక్కువగానే పడాలి, గుజ్జు ఎక్కువ రావాలన్నమాట. అప్పుడైతేనే గోంగూర పులుపు తగ్గి టేస్ట్ అనేది వస్తుంది. ఇక రొయ్యలు కూడా శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను నేను సింక్ కింద. అవి ఎలా తిప్పుతూ కడుక్కుంటే కనుక దానిలో ఉన్న ఇసుక మలినం అంతా పోతుందన్నమాట. చూసారు కదా రొయ్యలు ఎంత తేటగా వచ్చినాయో. అంతకుముందే నేను గోంగూర కూడా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక వెంటనే పొయ్యి మీద పెనం పెట్టేసుకొని పెనంలో ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే ఆ పెనం కొంచెం లావుగా ఉంటుందన్నమాట. అది హీట్ అయ్యేపాటికి కొంచెం టైం పడుతుంది. ఇక ఇది హీట్ అయ్యేలోపు ముందుగా నేను కడిగి పెట్టుకున్న గోంగూర అయితే ఉంది కదా, ముందు కూరలో వేసేస్తే అది నలపటం వీలవదనమాట. రొయ్యలు కూడా నలిగిపోతాయి, మొత్తం మ్యాష్ మ్యాష్ అయిపోతాయి, అస్సలు బాగోదు. అందుకని నేను ఎప్పుడు గోంగూర చేసినా కానీ గోంగూర అయితే ఫస్ట్ ఇలా పక్కన ఉడకబెట్టేసుకుంటాను అనమాట. దానిలో కూడా కొంచెం వాటర్ వేసాను అడుగంటకుండా. అలా వాటర్ వేసినా కానీ అడుగంటుతూనే ఉంటుంది, కానీ నేనైతే వేస్తాను అనమాట, బాగా కుక్ అవుతుందని చెప్పేసి. ఇంకా పక్కన ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అయిపోయింది. ఆనియన్స్ కానీ ఎక్కువ పైకి వచ్చేసింది అనమాట. ఇక నేను త్వరగా వెంటనే పొయ్యినైతే సిమ్లో పెట్టేసుకున్నాను. సిమ్లో పెట్టేసుకొని పచ్చిమిరకాయలని ఉల్లిపాయలని మొత్తం వేపేసుకున్నాను అనమాట. అసలు నేను చేసిన తప్పు ఏంటంటే ముందుగానే నేను ఆయిల్లో ఎప్పుడు కూడా ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఫ్రై చేసుకుంటాను. మరి ఎందుకనే ఏమో బ్రెయిన్ పని చేయలేదనమాట. ఇక ఉల్లిపాయలు పచ్చిమిరకాయల్లోనే ఇక వేసి ఫ్రై చేశాను ముందైతే. తర్వాత టొమాటాలు వేసుకున్నాను. టొమాటాలు మగ్గు మగ్గుతాయి కదా, ముందే మగ్గాలి టమాటాలు కూడా. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత సాల్ట్ అయితే వేసుకున్నాను. నేను వాటర్ పోస్తానని చెప్పేసి అనుకోలేదు, అందుకని చెప్పేసి సాల్ట్ వేసాను. లేదంటే నేను కళ్ళుప్పు వేసుకునేదాన్ని. ఇక పసుపు కారం వేసి శుభ్రంగా కలిపేసుకున్నాను అనమాట. ఇది కారం కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత కర్రీ నేను ఏం చేశానంటే వాటర్ పోసాను. నేను కాసుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళే పోసుకున్నాను. చెప్పాను కదా కర్రీలో వేడి నీళ్ళు పోసుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుందని చెప్పి, త్వరగా కూడా అయిపోతుంది. చూసారు కదా కలర్ ఎంత బాగుందో, అలా కూడా తినేయచ్చు ఆ కర్రీ. ఇంకా నేను గోంగూర వేసుకోవాలనుకున్నాను కాబట్టి గోంగూర పక్కన ఉడకబెట్టుకున్నాను. ఇక ఈ కర్రీ కూడా అయిపోయిన తర్వాత నేను అదిగోండి ఆయిల్ వాటర్ కూడా మొత్తం రొయ్య అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట. అలా నీళ్ళు పోస్తే అయిన తర్వాత నూనె పైకి తెలుతుంది. ఆ తర్వాత గోంగూర కూడా ఉడికిపోయింది, తీసేసి ఇక కర్రీలో కలిపేసుకున్నాను గోంగూర. ఇక అంతేనండి. ఈ గోంగూర వేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టేసి ఒక 10 to 5 minutes మగ్గనిస్తే గోంగూర నుంచి కూడా ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది వండిన వెంటనే కాకుండా వండిన ఈవినింగ్ కానీ 2 అవర్స్ తర్వాత కానీ తింటే చాలా బాగుంటుంది. కాకపోతే మాకు టైం లేక వండిన వెంటనే తినేసాము. ఈవినింగ్ కూడా అదే ఉంది. ఇక ఈవినింగ్ అయితే ఇంకా టేస్ట్ ఇంకా బాగుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేనైతే అసలు ఈరోజైతే మాకు ఒక చిన్న ఫంక్షన్ ఉందనమాట. మా వాళ్ళందరూ వెళ్ళారు, నేను దూరంలో ఉన్నాను కాబట్టి వెళ్ళలేకపోయాను. మనసంతా పీకేసింది అనమాట, నేను వీళ్ళతో బాగుండేది అన్నట్టు. ఇక నేను ఆ ఫంక్షన్ తాలూకు ఫోటోలు అయితే నేను ఒక 3 ఫొటోస్ అయితే చూపించాను, మీరు చూడండి. మా అక్కది ఒడి నింపే ఫంక్షన్ అనమాట. ఇంకా 5 మంత్స్లో చేశారు వాళ్ళు. ఇక ఈవినింగ్ మా వాడైతే స్కూల్ నుంచి ఇంటికి వచ్చాడు. వాళ్ళ డాడీ తీసుకొస్తూ తీసుకొస్తూ మంచూరియా కూడా తీసుకొచ్చారనమాట. అదైతే వేసుకొని తింటున్నాడు. మా వాడైతే సాసు ఉప్పు చేసి ఆ సాస్ని ఎలా పడితే అలా నాకేసేస్తున్నాడు. ఇంకా మళ్ళీ ఆ ఎంగిల్ చేస్తుంది దానికే మళ్ళీ మూత పెట్టి అక్కడ పక్కన పెడతాడు. అవన్నీ మళ్ళీ మేమే తినాలి, వాడి సొల్లు. అదిగోండి ఇక సాస్ లేదో వాడు ఏమి తిండు, ఆ సాస్ కోసం అని చెప్పేసి అయినా తింటాడనమాట. నార్మల్గా అయితే వాడి కోసం అని చెప్పి స్పైస్ చాలా తక్కువ వేయించుకొని వస్తారు, ఎందుకంటే వాడు ఇష్టంగా తింటాడు జంక్ ఫుడ్. అంటే ఎక్కువ తీసుకురాము, ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకున్నప్పుడు వాడికి పెట్టాలి కదా అన్నట్టు స్పైస్ అయితే తక్కువ చేసుకుంటామన్నమాట. ఇక యాపిల్స్ ఉన్నాయి ఇంట్లో, అవి వాడేమో బాక్స్లో వేసిన వెనక తీసుకొని వస్తున్నాడు. అందుకని చెప్పి వాడు జ్యూస్లు ఎక్కువ తాగుతాడు, అందుకే ఇంట్లోనే యాపిల్స్ అయితే కట్ చేసుకొని పాలు పోసేసి జ్యూస్ లాగా అయితే చేశాను. అది ఒక స్మూదీ లాగా అయిందనమాట, యాపిల్ స్మూదీ లాగా అయింది. పాలల్లోనే నేను ఫస్ట్ వాటర్ కలిపేసుకున్నాను. వాటర్ కలుపుకున్న తర్వాత మళ్ళీ వేసి కొంచెం హనీ వేసి స్వీట్నెస్ కోసం కొంచెం హనీ వేసాను. పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట ఆ టేస్ట్. మొత్తం మిక్సీ పట్టేసి ఇక గ్లాస్లో వేసి ఇచ్చేస్తే జ్యూస్ అయితే తాగేశాడు.
టేస్ట్ అయితే బాగుంది, ఎలా ఉంటుందో అనిపించింది. ఇలా యాపిల్స్ తిన పిల్లలకి ఇలా అయితే చేసి చేయొచ్చు. ఓకేనండి, మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ప్లీజ్ అండి, నా ప్రీవియస్ వీడియో కూడా ఒక్కసారి చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.